3 రోజుల సంక్రాంతి పండుగలో చివరి రోజైన కనుమనాడు పాడి పశువులకు రైతులు కృతజ్ఞతలు తెలుపుతారు. పశువుల్ని అందంగా అలంకరించి పూజిస్తారు. కనుమ రోజున మినుము తినాలనే ఆచారం ప్రకారం గారెలు, ఆవడలు వంటి పిండి వంటలు తయారు చేస్తారు. ఇంటి ముందు రథం ముగ్గులు వేసి ఊరి పొలిమేర వరకు అనుసంధానం చేస్తారు. కొన్ని చోట్ల ప్రభల తీర్థం ఉత్సవంతో సంక్రాంతి సంబరాలు ముగుస్తాయి.
భోగి మంటలతో మొదలై మకర సంక్రాంతి రోజున పితృదేవతల తర్పణంతో ఉజ్వలమయ్యే సంక్రాంతి వేడుకలు కనుమ రోజున కలిమినందిస్తూ ముగుస్తాయి. కనుమ పర్వదినాన పశువుల్ని పూజించడం ఆనవాయితీ. దుక్కి దున్నే దగ్గర్నుంచి పండిన ధాన్యాన్ని ఇంటికి చేర్చే వరకు అన్నదాత వెన్నంటి నడిచే పాడి పశువులకు కృతజ్ఞతలు తెలియచేస్తారు. పశువులను నీటితో కడిగి పసుపు కుంకుమ పూసి ఊరేగిస్తారు. పశువులకు హారతులిచ్చి వాటికి ఇష్టమైన ఆహారాన్ని అందిస్తారు.
మనకి గోమాత మనకి మాతృస్వరూపం, అందువల్ల గోమాతని పూజించుకోవడము, తర్వాత వృషభరాజాలని పూజించుకోవడము. అంటే వృషభం అనేది ధర్మానికి ప్రతీక అంటారు. గోవు క్షమకి అంటే క్షమాగుణానికి ప్రతీక అంటారు. అటువంటి గోమాతల వల్లే మనకి పాలు పెరుగు అన్నీ జరుగుతున్నాయి, వస్తున్నాయి. వాటితోటే మనము యజ్ఞాలు, యాగాలు, హోమాలు, పితృకార్యాలు అన్నీ చేసుకుంటున్నాము. అందుకు మనం రుణపడి ఉన్నాం వాటికి. ఆ రోజు ప్రత్యేకంగా గోవులకి పూజ చేయడం అనేది ఉంది. అలాగే ఎద్దులు మనకి ఈ పొలాలు దున్నడానికి దానికి ఉపకరిస్తూ ఉంటాయి కాబట్టి వాటికి కూడా పూజ చేయడము అది కూడా ముఖ్యమైన విషయము. ఇక కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని వర్గాల్లో ఈ కనుమనాడు పెద్దల పండుగ అని అనేసి పెద్దలకి ఉత్తర్వులు ఇవ్వడం అని అటువంటివి కూడా పెద్దల్ని స్మరించుకోవడము, పెద్దల పేరు మీద బ్రాహ్మణోత్తములకు అందరికీ కూడా వస్త్రాలు, ఈ స్థాళీపానం అన్నీ కూడా ఇవ్వడము అనేది కూడా ఒక విశేషమైనటువంటి ఆచారంగా మన తెలుగునాట ఇదంతా కూడా జరుగుతున్న విషయం.
కనుమ రోజున మాంసాహారం తినడం సంప్రదాయం. ఈ రోజున మినుము తినాలనే ఆచారం ప్రకారం గారెలు, ఆవడలు చేసుకోవడం తెలుగు లోగిళ్లలో పరిపాటి. కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదంటారు. ఇంటిల్లిపాది కలిసి పిండి వంటలు తింటారు. ఇరుగు పొరుగు వారికి పంచిపెడతారు. కనుమ రోజున వేసే రథం ముగ్గులకు ప్రత్యేకత ఉంది. ప్రతి మనిషి ఓ రథమని, దాన్ని నడిపేవాడు పరబ్రహ్మ అని భావిస్తారు. శరీరమనే రథాన్ని సరైన మార్గంలో నడిపించాల్సిందిగా పరమాత్మని ప్రార్థించటమే రథం ముగ్గు ఉద్దేశం.
ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చిన సంక్రాంతి పురుషుడు అన్ని శుభాలను కలిగించాలని కోరుకుంటూ ఇంటి ముందు రథం ముగ్గులు వేసి అందులో పళ్ళు, పూలు, పసుపు, కుంకుమ వేసి గౌరవంగా సాగనంపుతారు. వాకిళ్లలో వేసిన రథం ముగ్గును పక్కింటి ముగ్గుతో అనుసంధానం చేస్తారు. ఇలా ప్రతి ఇంటి ముందు వేసిన ముగ్గులన్నీ ఊరి పొలిమేర వరకు సాగుతాయి. కనుమ సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాలో నిర్వహించే ప్రభల తీర్థాలు ఓ ప్రత్యేక ఆకర్షణ. రుద్రులు కొలువైన కొబ్బరి తోటల్లో తమ ఊరి ప్రభలను తీసుకువెళ్లి పూజిస్తే సుఖ సంతోషాలతో ఉంటామనేది గోదావరి ప్రజల నమ్మకం. తూర్పుగోదావరి జిల్లా జగ్గన్నతోట సహా చాలా ప్రాంతాల్లో కొలువుదీరే ప్రభలు తలమానికంగా నిలుస్తాయి. వందల గ్రామాలకు చెందిన వేల ప్రభలను తీర్థానికి తరలిస్తారు. అక్కడికి పిల్లాపాపలతో వెళ్లి కావలసిన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంక్రాంతి వేళ పాటించే ప్రతి ఆచారము మనిషిని ప్రకృతితో జతచేసేదే. బంధుత్వాలను కలుపుతూ ఆనందాలను పంచుతూ మనుషులందర్నీ ఒక్కటి చేసేదే సంక్రాంతి పండుగ.